ఇలా పదహారు వందల మంది ఇంచుమించు ఆత్మహత్య చేసుకున్నారు. ఎందుకు చేసుకుంటున్నారు ఇట్లా అని అడిగితే వాళ్ళు చెప్తున్నారు, మాకు సిటీలో మేము ఊర్లకెళ్ళి వచ్చినాం. మా ఆటో ఆయన పాలమూరు ఆయన పరశురామ్ మహబూబ్నగర్కి వెళ్ళి వచ్చిండు, ఇరవై ఐదు సంవత్సరాలు ఆయన. ఆయన ఆటో కొనుక్కొని నడిపిస్తుండు. మొదలు మూడు మూడేళ్ల ముందు మంచిగా నడుస్తుంది, ఇప్పుడు రెండేళ్ళ మూడేళ్ల సంది అసలు పైసలే వస్తలేవు. నాలుగైదు వందలు వస్తున్నాయి, వచ్చినాడే వస్తున్నాయి. ఇంటి కిరాయి కట్టుకోవాలి, పిల్లల ఫీజులు కట్టాలి, తినాలి. అప్పుల బా అప్పులై అప్పుల బాధ భరించలేక మేము ఆత్మహత్య. మాకేముంది, కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, మాకు పన్నెండు వందలు ఇస్తున్నారు, ఇస్తే అయిపోవు కదా. అంతకుముందు కేసీఆర్ అన్నప్పుడు మాకు ఇన్సూరెన్స్ కట్టు, ఎవరైనా చనిపోయినా ఐదు లక్షల రూపాయలు వచ్చు, ఆ ఇన్సూరెన్స్ కూడా రెన్యువల్ చేస్తలేరు, ఏది అయితే లేదు, మాకు ఇబ్బందికరం ఉంది. నువ్వు ప్రతి ఒక్కరిని ఎవరిని అటకాయించినా బాధనే ఉంది. ఒక దుకాణదారుని అటకాయించినా, ఒక బట్టల దుకాణాలు అటకాయించినా, ఒక హోటల్ ఆయన అటకాయించినా, ఎవరిని చూడు బాధలనే ఉన్నారు. రెండేళ్ల సంది బాధలే బాధలు, బాధలే బాధలు. ఎందుకంటే వ్యాపారాలు లేవు, బిజినెస్లు లేవు, ఎక్కడ కూడా ఏమీ కనిపిస్తలేదు. అంత అయోమయంలో కన్ఫ్యూజ్లో ఉన్నారు, అంత పరేషాన్లో ఉన్నారు, అంత పరేషాన్. కాబట్టి అందరు కూడా ప్రజలు అక్కడ ఊర్లలో పోతే పోయి వాళ్ళని సుఖంగా ఉన్నారా? లేదు. ఇప్పుడు సిటీకి వస్తే మేమంతా సిటీ మిమ్మల్ని అందరం గెలిచినాం, కానీ ఒక్క రూపాయి ఇస్తున్నాడు. ఒక కాంగ్రెస్ వచ్చిన సంది ఒక డెవలప్మెంట్ ఏం లేదు. మా కేసీఆర్ ఉన్నప్పుడు ఇదే జూబ్లీ హిల్స్లో, మా గోపాల్ ఉన్నప్పుడు ఫ్రీ వాటర్ జిహెచ్ఎంసీలో ప్రతి ఒక్కరికి ఫ్రీ వాటర్, ఫ్రీ వాటర్. ఇప్పుడేమో ఆ వాటర్ కూడా బిల్లు వస్తుంది, కరెంటుకు బిల్లు వస్తుంది. చెప్పిన మాటలు ఏమి ఇంప్లిమెంట్ లేవు. కాంగ్రెస్ వచ్చిందంటే వివాదం అవుతున్నట్టు. అందుకే ప్రజలు చాలా బాధగా ఉన్నారు. ప్రజలు తప్పకుండా ఈ ఎలక్షన్ల జూబ్లీహిల్స్లా, ఎందుకంటే ఈ రోజు ఇప్పుడు ఇంకా మూడేళ్ళు భరించాలి ఇంకా బాధలు, ఇంకా పోలే మంచికో చెడుకో వాళ్ళు గవర్నమెంట్లోకి వచ్చారు, వాళ్ళే ఉంటారు కదా. ఇంకా మూడేళ్ళు భరించవలసిందే ఈ బాధలను కూడా వాళ్ళు కూడా. కానీ జూబ్లీహిల్స్లో మాత్రం బుద్ధి చెప్తాం కాంగ్రెస్ కానీ డిసైడ్ అయ్యారు ప్రజలంతా. ఎందుకంటే హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు అందరూ కూడా ఒక తాటి మీదకి వచ్చేసారు మొత్తం. మళ్ళీ మాకు కేసీఆరే కావాలి, మాకు మళ్ళీ కేటీఆరే కావాలి, హైదరాబాద్ని అభివృద్ధి చేసిండంటే మా కేటీఆర్, అప్పుడు రాష్ట్రాన్ని అంతా కూడా ఆదర్శ రాష్ట్రాన్ని తీసుకొచ్చిందంటే మా కేసీఆర్ అని ప్రజలకు అర్థమైపోయింది. డెవలప్మెంటు అన్డెవలప్మెంట్ అనేది రెండు క్లియర్ కనిపిస్తుంది. కాంగ్రెస్, బీఆర్ఎస్ ప్రజల క్లియర్ క్లారిటీ. అన్ని బంద్ చేసిరా. ఏ కిట్టు ఉన్నది? బీసీ బంద్ బంద్ అయింది, కేసీఆర్ కిట్టు బంద్ అయింది, ఒక్కటా రెండా దళిత బంధు బంద్ అయింది, ఉన్న బంధులన్నీ బంద్ చేసుకునే వాళ్ళు. ఇప్పుడు దయాకర్ చెప్పిండు కదా, తులం బంగారం లేదు, అమ్మాయిలకు స్కూటీ లేదు, ఆడబిడ్డలకు రెండు వేల ఐదు వందలు లేవు, ఏది లేదు. వాళ్ళు బాటు పేపర్లు రాసిరే గుళ్ళ కొడతా ఊర్లలో తిరిగి మేము గెలిస్తే ఇది ఇస్తాం అది ఇస్తాం, ఒట్లు తిన్నారు, సత్యాలు తిన్నారు. అయ్యో రామా రామా.